గులకరాయి డ్రామా ఆడారు. నేను మీ నాయకుడు గులకరాయి డ్రామా ఆడి వారం రోజులు స్టిక్కర్ వేయించుకుని తిరిగారు. రోజు రోజుకి సైజు పెంచారు, స్టిక్కర్ సైజు కూడా. నువ్వేమో ఈరోజు కొత్తగా ఇంకో డ్రామా మొదలుపెట్టావు, ఏదో సానుభూతి ఓట్లు పడాలని. మొన్న కూడా చెప్పు, ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పు, రాధాకృష్ణ నిన్ను లేపించేయాలనుకుంటున్నాడు. ఏంటి నిన్ను లేపించేసేది? ఏం లేపించేస్తారు? ఎక్కడ పార్టీలో చెప్పాను నేను? నువ్వే పార్టీలో ఉన్నావు? నువ్వు ఎక్కడ చూసావు? నువ్వు కూడా ఉన్నావా ఏంటి ఆ పార్టీలో? నిన్ను లేపించేయడానికి అంత అవసరం లేదు. నిన్ను ఎవరో లేపించక్కర్లేదు. ఇక్కడ ప్రజలే ఇంటికి పంపుతారు నిన్ను, నువ్వు చేసినటువంటి నిర్వాహకాలకి, నువ్వు చేసినటువంటి వేషాలకి అన్నిటికీ కూడా. అంటే దీని మీద కూడా నువ్వు సానుభూత కారుమూరి, ప్రజల సానుభూతి కొడదాం అనుకుంటున్నావు నువ్వు. తణుకు ప్రజలు, తణుకు నియోజకవర్గ ప్రజలు విజ్ఞులు. అటువంటి ప్రయత్నాలు.